నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము షోడశ సర్గః 16వ సర్గ. నందీశ్వరుడు రావణుని శపించుట, పరమేశ్వరుడు రావణుని గర్వమును అణచుట, పరమేశ్వరుని నుండి రావణుడు ఖడ్గమును పొందుట. సజిత్వా ధనదం రామ భ్రాతరం రాక్షసాధిపః మహాసేన ప్రసూతిం తద్యయౌ శరవణం మహత్. ఓ రామా, ఆ రావణుడు సోదరుడైన కుబేరుణ్ణి జయించి మహాసేనుడు కార్తికేయుడు జనించిన స్థానమైన ఆ శరవణమునకు వెళ్ళెను. అథాపశ్యద్దశగ్రీవో రౌక్మం శరవణం మహత్ గభస్తిజాల సంవీతం ద్వితీయమివ భాస్కరం. పిమ్మట రావణుడు గొప్ప బంగారు శరవణమును చూచెను. కిరణముల చేత కప్పబడిన ఆ శరవణము రెండవ సూర్యుడు వలె ఉండెను. సపర్వతం సమారుహ్య కం చిద్రమ్యవనాంతరం అపశ్యత్ పుష్పకం తత్ర రామవిష్టంభితం తదా. ఓ రామా, ఆతడు రమ్యములైన వన మధ్య ప్రదేశములు గల ఒక పర్వతమును ఎక్కెను. అప్పుడు తన పుష్పకము అక్కడ కదలకుండా నిలచిపోవుట చూచెను. విష్టబ్ధం పుష్పకం దృష్ట్వా హ్యగమం కామగం కృతం అచింతయద్రాక్షసేంద్రః సచివైస్తైః సమావృతః. స్వేచ్ఛగా సంచరించు ఆ పుష్పకము ముందుకు వెళ్లకుండా చేయబడినదై కదలకుండా నిలచిపోవుటను చూచి రావణుడు తన మంత్రులతో కలిసి ఆలోచించెను. కిం నిమిత్తం చేచ్ఛయామే నేదం గచ్చతి పుష్పకం పర్వతస్యోపరిష్ఠస్య కర్మేదం కస్యచిత్ భవేత్. ఈ పుష్పకము నా ఇచ్ఛ ప్రకారము నడచుటలేదు. కారణము ఏమై ఉండును? ఇది పర్వతము మీద ఉన్న ఎవని పనియో అయి ఉండును. తతో బ్రవీత్తదా రామ మారీచో బుద్ధి కోవిదః నేదం నిష్కారణం రాజన్ పుష్పకం యన్న గచ్చతి. ఓ రామా, అప్పుడు బుద్ధిశాలి అయిన మారీచుడు ఇట్లు పలికెను. ఓ రావణ, ఈ పుష్పకము కదలుటలేదు అనగా దీనికి ఏదియో కారణము ఉండి ఉండును. అథవా పుష్పకమిదం ధనదాన్నాన్యవాహనం అతో నిష్పందమభవద్దనాధ్యక్ష వినాకృతం. లేదా ఈ పుష్పకము కుబేరుడు తప్ప ఇతరులకు వాహనముగా ఉపయోగించదు, అందుచేతనే ఆతనికి దూరమగుట చేత ఇది ఆగిపోయినది. ఇతి వాక్యాంతరే తస్య కరాలః కృష్ణపింగళః వామనో వికటో ముండీ నందీ హ్రస్వభుజో బలీ తతః పార్శ్వముపాగమ్య భవస్యానుచరో బ్రవీత్. నందీశ్వరో వచశ్చేదం రాక్షసేంద్రమశంకితః. మారీచుని మాట పూర్తి కాకుండగనే ఇంతలో శివుని అనుచరుడు నిత్యానందవంతుడు అయిన నందీశ్వరుడు నిర్భయముగా రావణుని వద్దకు వచ్చి ఇట్లు చెప్పెను. ధూసర వర్ణములో ఉన్న ఆతడు ముండిత శిరస్కుడై పొట్టిగా వికృతముగా భయంకరుడుగా ఉండెను. బలవంతుడైన ఆతని భుజములు పొట్టిగా ఉండెను. వివర్తస్వదశగ్రీవ శైలే క్రీడతి శంకరః సుపర్ణనాగయక్షాణాం దేవగంధర్వ రక్షసాం సర్వేషామేవ భూతానామగమ్యః పర్వతః కృతః తన్నివర్తస్వ దుర్బుద్ధే మా వినాశమవాప్స్యసి. ఓ రావణ, వెనుకకు మరలిపొమ్ము. పర్వతము మీద శంకరుడు క్రీడించుచున్నాడు. పక్షులు, నాగులు, యక్షులు, దేవతలు, గంధర్వులు, రాక్షసులు, ఇతర ఏ భూతములు అనగా ఏ ప్రాణులు కూడా ఈ పర్వతము మీదికి రాకూడదు అని శాసింపబడినది. అందువలన ఓ దుర్బుద్ధి, వెనుకకు మరలుము, లేకున్నచో నశించగలవు. ఇతి నందివచ శ్రుత్వా క్రోధాత్ కంపిత కుండలః రోషాత్తు తామ్రనయనః పుష్పకాదవరుహ్య సః కోయం శంకర ఇత్యుక్త్వాం శైలమూలముపాగతః. ఆ రావణుడు నంది మాటలు విని కోపము చేత కుండలములు కదలగా పుష్పకము నుండి దిగి కోపము చేత ఎర్రనైన నేత్రాలతో ఈ శంకరుడు ఎవ్వడు అని అనుచు పర్వత మూలమునకు వచ్చెను. సోపశ్యన్నందినం తత్ర దేవస్యా దూరతః స్థితం దీప్తం శూలమవష్టభ్య ద్వితీయమివ శంకరం. అతడు అక్కడ శివుని సమీపమునందున్న నందీశ్వరుణ్ణి చూచెను. ప్రకాశించుచున్న శూలమును ఆనుకొని ఉన్న ఆతడు రెండవ శంకరుడు వలె ఉండెను. తం దృష్ట్వా వానర మామవజ్ఞాయ స రాక్షసః ప్రహాసం ముముచే తత్ర సతోయ ఇవ తోయదః. ఆ రావణుడు అక్కడ వానరుని ముఖము వంటి ముఖము గల ఆ నందీశ్వరుణ్ణి చూచి అవమానించుచు నీటితో నిండిన మేఘము వలె బిగ్గరగా నవ్వెను. తం క్రుద్ధో భగవాన్ నందీ శంకరస్యాపరాతనుః అబ్రవీత్తత్ర తద్రక్షో దశాననముపస్థితం. శంకరుని రెండవ రూపము వంటివాడైన పూజ్యుడైన ఆ నందీశ్వరుడు కోపించి అక్కడకు వచ్చిన ఆ రావణునితో ఇట్లు పలికెను. యస్మాద్వానర రూపం మామవజ్ఞాయ దశాననా అశనీపాత సంకాశమపహాసం ప్రముక్తవాన్ తస్మాన్ మద్రూప సంపన్నా మద్వీర్య సమతేజసః ఉత్పత్స్యంతి వధార్థం హి కులస్య తవ వానరాః. ఓ రావణ, నా వానర రూపము వంటి రూపమును చూచి నన్ను అవమానించుచు పిడుగువలె ధ్వని చేయుచు నవ్వినావు. అందుచేత నా వంటి రూపము నాతో సమానమైన పరాక్రమము గల వానరులు నీ కులమును నశింపచేయుటకై పుట్టగలరు. నఖదంష్ట్రాయుధాః క్రూర మనః సంపాతరంహసః యుద్ధోన్మత్తా బలోద్రిక్తాః శైలా ఇవ విసర్పిణః తే తవ ప్రబలం దర్పముత్సేధం చ పృథగ్విధం వ్యవనేష్యంతి సంభూయ సహామాత్యసుతస్య చ. ఓ క్రూరుడా, గోళ్లు కోరలు ఆయుధములుగా ఉపయోగించువారు, మనోవేగము వంటి వేగము కలవారు, యుద్ధమునందు బాగుగా మదించినవారు, బలముతో విజృంభించువారు, నడచే పర్వతము వలె ఉండువారు అయిన ఆ వానరులందరూ కలసి అమాత్య పుత్ర సహితుడవైన నీ బలమును, దర్పమును, అనేక విధములైన ఔన్నత్యమును తొలగించగలరు. కిం త్విదానీం మయా శక్యం హంతుం త్వాం హే నిశాచరా న హంతవ్యో హతస్త్వం హి పూర్వమేవ స్వకర్మభిః. ఓ రాక్షసుడా, నేను నిన్ను ఇప్పుడే చంపగలను, కాని నీ పాపకర్మ చేత పూర్వమే చచ్చి ఉన్న నిన్ను చంపుట యుక్తము కాదు. ఇత్యుదీరిత వాక్యేతు దేవే తస్మిన్ మహాత్మని దేవదుందుభయో నేదుః పుష్పవృష్టిశ్చ ఖాచ్యుతా. మహాత్ముడైన ఆ నందీశ్వరుడు ఇట్లు పలకగానే దేవదుందుభులు మ్రోగినవి. ఆకాశము నుండి పుష్పవర్షము కూడా పడినది. అచింతయిత్వా స తదా నందివాక్యం మహాబలః పర్వతం తు సమాసాద్య వాక్యమాహ దశాననః.
అప్పుడు గొప్ప బలము కల దశాననుడు నంది మాటలను లెక్కచేయక పర్వతమును సమీపించి ఇట్లు పలికెను. పుష్పకస్య గతిశ్ఛిన్నా యత్కృతే మమ గచ్చతః తమిమం శైలమున్మూలం కరోమి తవ గోపతే. ఈశ్వరుడా, నేను వెళ్ళుచుండగా దేని మూలమున నా పుష్పకము నడక ఆగిపోయినదో అట్టి ఈ నీ పర్వతమును పెకలించి వేసెదను. కేన ప్రభావేణ భవో నిత్యం క్రీడతి రాజవత్ విజ్ఞాతవ్యం న జానీతే భయస్థానముపస్థితం. ఈశ్వరుడు ఏ ప్రభావము చూచుకొని రాజువలె నిత్యము క్రీడించుచున్నాడు? భయపడవలసిన పరిస్థితి వచ్చినట్లు తెలిసికొనవలసి ఉన్నా తెలిసికొనుట లేదు. ఏవముక్త్వా తతో రామ భుజాన్ విక్షిప్య పర్వతే తోలయామాస తం శీఘ్రం సశైల సమకంపత. ఓ రామా, ఆతడు ఇట్లు పలికి పర్వతము మీద భుజములను వేసి శీఘ్రముగా దానిని కదల్చెను. ఆ పర్వతము కంపించెను. చాలనాత్ సర్వతస్యైవ గణాదేవస్య కంపితాః చచాల పార్వతీ చాపి తదాశ్లిష్టా మహేశ్వరం. పర్వతమును కదల్చగానే ఈశ్వరుని ప్రమథ గణాలు చలించెను. పార్వతి కూడా చలించెను. అప్పుడు ఆమె ఈశ్వరుణ్ణి కౌగిలించుకొనెను. తతో రామ మహాదేవో దేవానాం ప్రవరోహరః పాదాంగుష్ఠేన తం శైలం పీడయామాస లీలయా. ఓ రామా, అప్పుడు దేవతలలో శ్రేష్ఠుడు సకల పాపహరుడు అయిన మహేశ్వరుడు కాలి బొటన వ్రేలితో అనాయాసముగా ఆ పర్వతమును నొక్కెను. పీడితాస్తు తతస్తస్య శైలస్యాధో గతా భుజాః విస్మితాశ్చాభవంస్తత్ర సచివాస్తస్య రక్షసః. అప్పుడు ఆ పర్వతము క్రింద పడి ఆతని చేతులు నలిగిపోయినవి. అక్కడ ఉన్న ఆతని సచివులు ఆశ్చర్యపడిరి. రక్షసాతేన రోషాచ్చ భుజానాం పీడనాత్తదా ముక్తో విరావః సహసా త్రైలోక్యంయేన కంపితం. అప్పుడు ఆ రాక్షసుడు రోషము వలన భుజములు నలిగిపోవుట వలన వెంటనే బిగ్గరగా అరచెను. దానితో మూడు లోకములు అదరిపోయెను. మేనిరే వజ్ర నిష్పేషం తస్యామాత్యాయుగక్షయే తదా వర్త్మసు చలితా దేవా ఇంద్ర పురోగమాః. అప్పుడు ఆతని అమాత్యులు ఆ శబ్దమును ప్రళయకాలమునందు వజ్రములు నలిగిపోవుటగాను లేదా ఉరుములుగాను తలచిరి. మార్గములలో సంచరించుచున్న ఇంద్రుడు మొదలైన దేవతలు ఉలికిపడిరి. సముద్రాశ్చాపి సంక్షుబ్ధాశ్చలితాశ్చాపి పర్వతాః యక్షా విద్యాధరాః సిద్ధాః కిమేతదితి చాబ్రువన్. సముద్రములు క్షోభ చెందెను, పర్వతములు కదలెను, యక్షులు విద్యాధరులు సిద్ధులు ఇది ఏమి అని పలికిరి. అథ తే మంత్రిణస్తస్య విక్రోశంతమథాబ్రువన్ తోషయస్వ మహాదేవం నీలకంఠముమాపతిం తమృతే శరణం నాణ్యం పశ్యామోత్ర దశానన. పిమ్మట ఆతని మంత్రులు అరచుచున్న ఆతనితో ఇట్లు పలికిరి: ఓ దశాననా, నల్లని కంఠము కలవాడు ఉమాపతి అయిన మహాదేవుణ్ణి సంతోషపెట్టుము. ఈ విషయమున రక్షించగలవాడు ఆతడు తప్ప మరెవ్వడూ మాకు కనబడుటలేదు. స్తుతిభిః ప్రణతో భూత్వా తమేవ శరణం వ్రజ కృపాలుః శంకరస్తుష్టః ప్రసాదం తే విధాస్యతి. నీవు స్తుతించుచు నమస్కరించి ఆ మహాదేవుణ్ణే శరణు పొందుము. దయాశాలి అయిన ఆ శంకరుడు సంతోషించి నిన్ను అనుగ్రహించగలడు. ఏవ ముక్తస్తదా మాత్యైస్తుష్టావ వృషభధ్వజం సామభిర్వివిధైః స్తోత్రైః ప్రణమ్య సదశాననః. అమాత్యుల మాటలు విని దశాననుడు ఆ శివునకు నమస్కరించి సామవేదములోని సామముల చేతను అనేక విధములైన స్తోత్రముల చేతను ఆయనను స్తుతించెను. సంవత్సర సహస్రం తు రుదతో రక్షసో గతం తతః ప్రీతో మహాదేవః శైలాగ్రే విష్ఠితః ప్రభుః ముక్త్వా చాస్య భుజాన్ రామ ప్రాహ వాక్యం దశాననం. ఆ రాక్షసుడు ఏడుచుచుండగా 1000 సంవత్సరములు గడచెను. ఓ రామా, పిమ్మట పర్వతాగ్రమునందున్న సర్వసమర్థుడైన మహాదేవుడు సంతోషించి ఆ దశాననుని భుజములను విడచి అనగా పైకి వచ్చునట్లు చేసి ఇట్లు పలికెను. ప్రీతోస్మి తవ వీరస్య శౌటీర్యాచ్చ దశాననా శైలాక్రాంతేన యో ముక్తస్త్వయా రావః సుదారుణః యస్మాల్లోకత్రయం చైతద్రావితం భయమాగతం తస్మాత్వం రావణో నామ నామ్నా రాజన్ భవిష్యసి. ఓ దశాననా, వీరుడవైన నీ దర్పానికి సంతోషించినాను. ఓ రాక్షసరాజా, శైలము క్రింద నలిగిపోవుచు నీవు చాలా భయంకరమైన ధ్వని చేసినావు. ఆ ధ్వని విని ఈ మూడు లోకములు భయపడి ఏడ్చినవి. అందువలన నీకు రావణుడు అను పేరు ప్రసిద్ధిలోనికి రాగలదు. దేవతా మానుషా యక్షా ఏ చాన్యే జగతీతలే ఏవం త్వామభిధాస్యంతి రావణం లోక రావణం. దేవతలు, మానవులు, యక్షులు, భూమి మీద ఉన్న ఇతరులు నిన్ను ఈ విధముగా లోకమును ఏడ్పించిన రావణునిగా చెప్పుచుందురు. గచ్చ పౌలస్త్య విస్రబ్ధం పథాయేన త్వమిచ్చసి మయా చైవాభ్యనుజ్ఞాతో రాక్షసాధిప గమ్యతాం. ఓ రావణా, నీవు ఏ మార్గమున వెళ్ళవలెనని కోరుకొనుచున్నావో ఆ మార్గమున నిర్భయముగా వెళ్ళుము. ఓ రాక్షసరాజా, నేను అనుజ్ఞ ఇచ్చుచున్నాను, వెళ్ళుము. ఏవ ముక్తస్తు లంకేశ శంభునా స్వయమబ్రవీత్ ప్రీతో యది మహాదేవ వరం మే దేహి యాచతః. మహేశ్వరుడు స్వయముగా పలికిన మాటలు విని రావణుడు ఇట్లు పలికెను: ఓ మహాదేవా, నీవు అనుగ్రహించినట్లయితే యాచించుచున్న నాకు ఒక వరమును ఇమ్ము. అవధ్యత్వం మయా ప్రాప్తం దేవగంధర్వ దానవైః రాక్షసైర్గుహ్యకైర్నాగైర్యే చాన్యే బలవత్తరాః. దేవతలు గాని, గంధర్వులు కాని, దానవులు కాని, రాక్షసులు గాని, యక్షులు గాని, నాగులు కాని, బలవంతులైన ఏ ఇతరులు కాని నన్ను చంపజాలకుండేటట్లు నేను వరమును పొందితిని. మానుషాన్నగణే దేవ స్వల్పాస్తే మమ సమ్మతాః దీర్ఘమాయుశ్చ మే ప్రాప్తం బ్రహ్మణస్త్రిపురాంతకా వాంఛితం చాయుషశేషం శస్త్రం త్వం చ ప్రయచ్ఛ మే. ఓ దేవా, నేను మానవులను లెక్క చేయను, వాళ్ళు చాలా తక్కువ వాళ్ళని నా అభిప్రాయము. ఓ మహేశ్వరా, బ్రహ్మ నుండి నేను దీర్ఘాయుర్దాయమును కూడా పొందితిని. నీవు కూడా నాకు గడచిపోగా మిగిలిన ఆయుర్దాయమును ఆయుధమును ఇమ్ము. వివరణ: పాపకర్మాదుల చేత నాకు మిగిలిన ఆయుర్దాయము తగ్గిపోకుండేటట్లు చేయుము అని భావము అని వ్యాఖ్యాతలు వ్రాసినారు. ఏవ ముక్తస్తతస్తేన రావణేవ స శంకరః దదౌ ఖడ్గం మహాదీప్తం చంద్రహాసమితి శ్రుతం ఆయుషశ్చావశేషం చ దదౌ భూతపతిస్తదా.
అప్పుడు రావణుడు అట్లు కోరగా శంకరుడు ఆతనికి చంద్రహాసము అని ప్రసిద్ధి పొందిన గొప్ప కాంతిగల ఖడ్గమును, ఆయుర్దాయ శేషమును అనగా ఆతడు చేయు పాపకృత్యములకు ఫలితముగా అకాల మృత్యువు రాకుండునట్లు వరమును ఇచ్చెను. దత్వోవాచ తతః శంభుర్నావజ్ఞేయమిదం త్వయా అవజ్ఞాతం యది హితే మామే వైష్యత్య సంశయః. శివుడు ఖడ్గమును ఇచ్చి, నీవు దీనిని అవమానించకూడదు, అవమానించినట్లయితే ఇది మరల నా దగ్గరకి వచ్చివేయును, సందేహము లేదు అని పలికెను. వివరణ: పైన చెప్పిన 41 నుండి 46 మొదటి పాదము వరకు శ్లోకాలు ప్రాచ్యప్రతిలో లేవు. ఏవం మహేశ్వరేణైవ కృతనామాస రావణః అభివాద్య మహాదేవ మారురోహాథ పుష్పకం. ఈ విధముగా మహేశ్వరుడు పేరు పెట్టిన ఆ రావణుడు మహాదేవునకు నమస్కరించి పిమ్మట పుష్పక విమానమును ఎక్కెను. తతో మహీతలం రామ పర్యక్రామత రావణః క్షత్రియాన్ సుమహావీర్యాన్ బాధమానస్తతస్తతః. ఓ రామా, పిమ్మట ఆ రావణుడు అక్కడక్కడ ఉన్న గొప్ప పరాక్రమము గల క్షత్రియులను బాధించుచు భూలోకమునందు సంచరించెను. కేచిత్ తేజస్వినః శూరాః క్షత్రియాః యుద్ధ దుర్మదాః తచ్ఛాసనమకుర్వంతో వినేషు సపరిచ్ఛదాః. తేజశ్శాలులు శూరులు యుద్ధమునందు మదించిన వారు అనగా యుద్ధానికి వెనుదీయని వారు అయిన కొందరు క్షత్రియులు ఆ రావణుని ఆజ్ఞ ప్రకారము చేయకపోవుట చేత పరివారములతో సహా నశించిరి. అపరే దుర్జయం రక్షో జానంతః ప్రాజ్ఞ సమ్మతాః జితాః స్మ ఇత్యభాషంత రాక్షసం బలదర్పితం. బుద్ధిమంతులైన మరికొందరు క్షత్రియులు ఈ రాక్షసుణ్ణి జయించుట కష్టము అని గ్రహించి బలము చేత దృప్తుడై ఉన్న ఆతనితో మేము ఓడిపోయినాము అని పలికిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే షోడశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.